ఈ వీడియోలో మనము section section eighty two of Endowments Act thirty by nineteen eighty seven గురించి తెలుసుకుందాం. See section eighty one sorry section eighty two of Endowment Act thirty by nineteen eighty seven గురించి మనం చర్చించుకుందాం. సో ఈ సెక్షన్ ఎనభై రెండు ఏం చెప్తుంది అంటే, సెక్షన్ ఎనభై రెండు ఏం చెప్తుంది? సో వ్యవసాయ వ్యవసాయ భూముల వ్యవసాయ భూముల కౌలు గురించి చెప్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఏదైనా ఒక మత లేదా ధార్మిక సంస్థకు సంబంధించినటువంటి వ్యవసాయ భూముల కౌలు గురించి తెలుపుతున్నటువంటి సెక్షనే మనకు సెక్షన్ ఎయిటీ టూగా గుర్తుపెట్టుకోవాలి. సో అర్థమవుతుందండి? అంటే ఎనభై రెండవ సెక్షన్ ఏం చెప్తుందంటే ఏదైనా ఒక మత సంస్థ లేదా ధార్మిక సంస్థకు సంబంధించినటువంటి వ్యవసాయ భూముల కౌలు గురించి తెలియజేస్తుందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇందులో మనం గమనించినట్లయితే section eighty two clause one ఏం చెప్తుందో చూద్దాం. Section eighty two clause one ఏం చెప్తుందంటే ఈ చట్టం అమల్లోనికి రాకముందు, సో ఏ చట్టము? ఈ ఎండోన్మెంట్ యాక్ట్ చట్టం అమల్లోనికి రాకముందు దేవాలయానికి సంబంధించినటువంటి భూములు, దేవాలయానికి సంబంధించినటువంటి భూములు భూములు కౌలుకు ఇచ్చినట్లయితే, భూములు కౌలుకి ఇచ్చినట్లయితే సో అలాంటి అలాంటి ఒప్పందాలన్నీ కూడా అలాంటి ఒప్పందాలు అన్నీ కూడా అన్నీ కూడా ఏమవుతాయంట? రద్దవుతాయంట. రద్దు అవుతాయి రద్దు అవుతాయి. కానీ కానీ ఇక్కడ ఒక ఎగ్జామ్షన్ ఉందండి. సో కానీ సో ఇలాంటి భూములను భూమి లేని సో భూమి లేని భూమి లేని పేద వ్యక్తులకు భూమి లేని పేద వ్యక్తులకు పేద వ్యక్తులకు కౌలుకి ఇచ్చినట్లయితే పేద వ్యక్తులకు కౌలుకి ఇచ్చినట్లయితే ఇచ్చినట్లయితే కౌలుకి ఇచ్చినట్లయితే ఆ కౌలు ఒప్పందము ఒప్పందము కొనసాగబడుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. కొనసాగబడుతుంది కొనసాగ బడుతుంది అని తెలుపుతున్నటువంటి సెక్షనే మనకు section eighty two clause one. So ఇక్కడ సెక్షన్ ఎయిటీ టూ ఏం చెప్తుందంటే, సో ఏదైనా ఒక మత సంస్థ లేదా ధార్మిక సంస్థకు సంబంధించినటువంటి వ్యవసాయ భూముల కౌలు గురించి తెలియజేస్తుందని గుర్తుపెట్టుకోవాలి. సో అందులో భాగంగా సెక్షన్ ఎనభై రెండు క్లాస్ వన్ ఏం చెప్తుందంటే, సో ఏదైనా ఒక మత సంస్థకు లేదా ధార్మిక సంస్థకు ఉన్నటువంటి భూములు ఈ చట్టం అమల్లోనికి రాకముందు కౌలుకి ఇచ్చినట్లయితే కౌలుకి ఇచ్చినట్లయితే అటు అలాంటి ఒప్పందాలు అన్నీ కూడా రద్దవుతాయి రద్దవుతాయి. కానీ ఒక ఇక్కడ ఒక ఎగ్జామ్షన్ ఉందండి. సో ఎవరైతే మనకు భూమి లేని పేద వ్యక్తులు ఇలాంటి భూములను కౌలుకు తీసుకుంటారో వాళ్ళ ఒప్పందం మాత్రం ఏమవుతుందంట, కొనసాగుతుందని గుర్తుపెట్టుకోవాలి. సో ఇది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ ఎగ్జామ్షన్ ఎవరికి ఇచ్చారు? ఎవరికైతే భూమి లేని పేద వ్యక్తులకు పేద వ్యక్తులు ఉంటారో వారు కానీ ఈ దేవాలయానికి సంబంధించినటువంటి భూములను కౌలుకు తీసుకుంటే వారి యొక్క ఒప్పందం మాత్రం ఏమవుతుందంట, వారి యొక్క ఒప్పందం ఏమవుతుంది, కంటిన్యూ అవుతుందని గురి కంటిన్యూ అవుతుందని చెబుతున్నటువంటి సెక్షన్ మనకు section eighty two clause one అని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఈ సెక్షన్ ఎయిటీ టూ క్లాస్ టూలో సెక్షన్ ఎయిటీ టూ క్లాస్ టూలో సో భూమి లేని section eighty two clause two ఏం చెప్తుందంటే భూమి లేని భూమి లేని పేద వ్యక్తులకు భూమి లేని పేద వ్యక్తులకు దేవాలయాల భూమి లేని పేద వ్యక్తులు వ్యక్తులకు దేవాలయాల భూములను భూములను ఈ క్రింద తెలపబడ్డ ఈ క్రింద తెలపబడిన ఈ క్రింద తెలపబడిన సందర్భాలలో సందర్భాలలో అమ్ముకోవచ్చు అని అమ్ముకోవచ్చు అని తెలుపుతున్నటువంటి సెక్షనే మనకు సెక్షన్ ఎనభై రెండు క్లాస్ టూ. అంటే ఇక్కడ సెక్షన్ ఎనభై రెండు క్లాస్ టూ ఏం చెప్తుందంటే ఎవరికైతే భూమి ఉండదో, ఎవరైతే భూమి లేని పేద వ్యక్తులు ఉంటారో వారికి ఈ దేవాలయాలకు సంబంధించినటువంటి భూములను ఈ క్రింది సందర్భాలలో అమ్ముకోవచ్చు అని తెలియజేసినటువంటి సెక్షనే మనకు సెక్షన్ ఎనభై రెండు క్లాస్ టూగా గుర్తుపెట్టుకోవాలి. సో ఆ సందర్భాలు మనం గమనించినట్లయితే ఫస్ట్ సందర్భం ఏంటంటే ఫస్ట్ సందర్భం ఏంటంటే సో అలా కౌలుకు తీసుకున్నటువంటి భూమి లేని పేద వ్యక్తి వరుసగా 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 ఆరు సంవత్సరాలు వరుసగా ఆరు సంవత్సరాలు కౌలు చేస్తూ ఉండాలి.
కౌలు చేస్తూ ఉండాలి. ఓకే, ఫస్ట్ సందర్భం ఏంటయ్యా అంటే ఎవరైతే భూమి లేని పేద వ్యక్తి అనేది సో దేవాలయానికి సంబంధించినటువంటి భూమిని ఆ భూమిని కౌలుగా తీసుకొని వరుసగా ఆరు సంవత్సరాలు కౌలు చేస్తుంటే అటువంటి భూములను అటువంటి భూములను సో ఆ పేదవాడికి ఏం చేసుకోవచ్చు, అమ్ముకోవచ్చు అని తెలియజేసినటువంటి సెక్షనే మనకు సెక్షన్ ఎనభై రెండు క్లాస్ టూ గుర్తుపెట్టుకోవాలి. సో రెండో సందర్భాన్ని మనం గమనించినట్లయితే రెండో సందర్భం ఏంటిది, ఈ భూమిని ఈ ఈ భూమిని మార్కెట్ విలువలో మార్కెట్ విలువలో డెబ్బై ఐదు శాతానికే మార్కెట్ విలువలో డెబ్బై ఐదు శాతానికే భూమి లేని భూమి లేని పేదవానికి భూమి లేని పేదవానికి అమ్మవచ్చు అమ్మవచ్చు. అంటే సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే సో ఇలాంటి ఇలాంటి భూములను సో మార్కెట్ విలువ ఎంతైతే ఉంటుందో ఆ మార్కెట్ విలువలో డెబ్బై ఐదు శాతానికే భూమి లేని పేదవాడికి అమ్మవచ్చు అని తెలుపుతున్నటువంటి సెక్షనే మనకు సెక్షన్ ఎనభై రెండు క్లాస్ టూగా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సో ఒక భూమి యొక్క విలువ వంద రూపాయలు ఉందనుకోండి, సో వంద రూపాయలు ఉందనుకోండి, సో ఆ భూమిని మనము డెబ్బై ఐదు రూపాయలకి ఎవరికి అమ్మొచ్చు, భూమి లేని పేదవాడికి అమ్ముకోవచ్చు అని తెలియజేస్తుందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ డెబ్బై ఐదు ఈ డెబ్బై ఐదు శాతం మొత్తాన్ని కూడా డెబ్బై ఐదు శాతాన్ని మొత్తాన్ని కూడా నాలుగు ఇన్స్టాల్మెంట్స్లలో నాలుగు ఇన్స్టాల్మెంట్స్లలో చెల్లించి నాలుగు ఇన్స్టాల్మెంట్స్ లో చెల్లించి ఇనాం భూమిని, ఇనాం భూమి అంటే ఏంటిది మనకు దేవాలయానికి సంబంధించిన భూమి, ఇనాం భూమిని సొంత భూమిగా సొంత భూమిగా సొంత భూమిగా మార్చుకొని సొంత భూమిగా మార్చుకొని రైత్వారి రైత్వారి పట్టా చేయించి పట్టాను చేయించి తన భూమిగా తన భూమిగా మార్చుకోవచ్చు. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి, తన భూమిగా మార్చుకోవచ్చు. సో మనం దేని గురించి చదువుతున్నాము ప్రస్తుతం అంటే సో మనకు సెక్షన్ ఎనభై రెండు క్లాస్ టూ గురించి మనం చదువుతున్నాం. సో ఎనభై రెండు క్లాస్ టూ ఏం చెప్తుందంటే సో భూమి లేని పేద వ్యక్తులకు దేవాలయాలకు సంబంధించిన భూములను ఈ క్రింద తెలపబడిన సందర్భాలలో ఈ క్రింద తెలపబడినటువంటి సందర్భాలలో అమ్మవచ్చు అని తెలియజేస్తుంది. సో మొదటి సందర్భం ఏంటిది, అలా తీసుకున్నటువంటి పేద వ్యక్తి వరుసగా ఆరు సంవత్సరాలు కౌలు చేస్తుంటే చేస్తూ ఉండాలి. అదేవిధంగా ఈ భూమిని ప్రస్తుతం ఉన్నటువంటి మార్కెట్ విలువలో డెబ్బై ఐదు శాతానికే భూమి లేని పేద వ్యక్తికి అమ్మవచ్చుగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ డెబ్బై ఐదు శాతాన్ని మొత్తాన్ని డైరెక్ట్ గా కట్టవలసిన అవసరం లేదు. డైరెక్ట్ గా కట్టవలసినటువంటి అవసరం లేదు. సో ఎలా నాలుగు ఇన్స్టాల్మెంట్స్ అంటే నాలుగు సులభతర వాయిదాలలో చెల్లించి ఈ ఇనాం భూమిని సొంత భూమిగా మార్చుకొని రైత్వ రైత్వారి పట్టా చేయించుకొని తన భూమిగా మార్చుకోవచ్చు అని అని చెప్తున్నటువంటి సెక్షన్ మనకి ఏంటంటే సెక్షన్ ఎనభై రెండు క్లాస్ టూగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఇక్కడ ఈ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఏంటంటే ఎవరిని ఎవరిని భూమి లేని ఎవరిని భూమి లేని పేద వ్యక్తి అంటారో చూద్దాం. ఎవరు ఎవరిని భూమి లేని పేద వ్యక్తి అంటారో మనం గమనించినట్లయితే, సో తన అధీనంలో ఉన్నటువంటి తన ఆధీనంలో ఉన్న తన ఆధీనంలో ఉన్న సొంత భూమి సొంత భూమి అయినా లేదా కౌలు చేస్తున్న భూమి అయినా కౌలు చేస్తున్న భూమి అయినా సో భూమి అయినా సో అంటే సో ఇప్పుడు మనం ఏం చూస్తున్నామంటే ఏ వ్యక్తిని భూమి లేని పేద వ్యక్తి అంటారంటే, సో ఏ వ్యక్తికి అయితే తన అధీనంలో ఉన్న సొంత భూమి అవ్వచ్చు లేదా తను ప్రస్తుతం కౌలు చేస్తున్నటువంటి భూమి అవ్వచ్చు, ఎంత ఉండాలంట, ఎంత ఉండాలి? సో మనకు సో ఎంత ఉండాలి? మాగాని అయితే మాగాని అయితే రెండున్నర ఎకరాలు, దీన్నే మనం ఏమంటామంటే ఒక హెక్టార్ అంటాం. అదేవిధంగా అదేవిధంగా మెట్ట భూమి అయితే సో మెట్ట భూమి అయితే ఐదు ఎకరాలు, దీన్నే మనం ఏమంటామంటే రెండు హెక్టార్లకు సమానం. సో ఇక్కడ సో తన అధీనంలో ఉన్నటువంటి సొంత భూమి అయినా లేదా కౌలు చేస్తున్న ప్రస్తుతం కౌలు చేస్తున్న భూమి కానీ సో ఓకే మాగాని అయితే రెండు పాయింట్ రెండు పాయింట్ ఐదు ఎకరాలు లేదా ఒక హెక్టారు, అదేవిధంగా మెట్ట భూమి అయితే ఐదు ఎకరాలు లేదా రెండు ఎకరాలను కలిగి ఉంటాడో రెండు ఎకరాలను కలిగి ఉంటాడో కలి కలిగి ఉంటే కలిగి ఉంటే అటువంటి అటువంటి వ్యక్తులను మనం ఏమంటామంటే అటువంటి అటువంటి వ్యక్తులను మనం ఏమంటామంటే భూమి లేని భూమి లేని పేదవాడిగా చెప్తాము. భూమి లేని పేదవాడిగా పేదవాడిగా చెప్తాం. అదే విధంగా సో వార్షిక ఆదాయం గమనించినట్లయితే అతని యొక్క వార్షిక ఆదాయము వ్యవసాయము కాకుండా అతని యొక్క వార్షిక ఆదాయము వ్యవసాయము కాకుండా మరి ఏ ఇతర ఏ ఇతర ద్వారానైనా పన్నెండు వేల లోపు మించి ఉండకూడదు. పన్నెండు వేల లోపు వార్షిక వార్షిక ఆదాయం అంటే సో ఒక వ్యక్తి యొక్క సంవత్సరపు ఆదాయము వ్యవసాయము కాకుండా మరి ఏ విధంగానైనా ఎంత మించి ఉండకూడదు, పన్నెండు వేలు మించి ఉండకూడదు. సో అటువంటి వ్యక్తిని కూడా మనం ఏమంటామంటే భూమి లేని పేదవాడిగా చెప్తాం. అదే విధంగా పట్టణ ప్రాంతాలలో అయితే పట్టణ ప్రాంతాలలో సో పట్టణ ప్రాంతాలలో అయితే సో పట్టణ ప్రాంతాలలో రెండు వందల స్క్వేర్ యార్డ్స్ కన్నా రెండు వందల స్క్వేర్ యార్డ్స్ కన్నా భూమి మించి ఉండకూడదు, భూమి మించి ఉండకూడదు, మించి ఉండకూడదు. సో ఇప్పుడు మనం ఏం చూస్తున్నామంటే ఏ వ్యక్తిని మనము భూమి లేని పేదవాడి అని అంటామే అంటే తన అధీనంలో ఉన్నటువంటి సొంత భూమి అయినా లేదా కౌలు చేస్తున్నటువంటి భూమి అయినా కానీ సో మాగాణి అయితే రెండు పాయింట్ ఐదు ఎకరాల లోపు, దీన్ని ఒక హెక్టార్ లోపు అంటాం. అదేవిధంగా మెట్ట భూమి అయితే ఐదు ఎకరాల లోపు, దీన్నే మనం ఏమంటే రెండు హెక్టార్ల లోపు కలిగి ఉంటే అటువంటి వ్యక్తులను మనం ఏమంటామంటే భూమి లేని పేదవాడిగా చెప్తాం. అదేవిధంగా ఆదాయం పరంగా చూసుకున్నట్లయితే ఏ వ్యక్తి యొక్క అయితే వార్షిక ఆదాయం అనేది వ్యవసాయం ద్వారా కాకుండా మరి ఏ ఇతర మార్గాల ద్వారా పన్నెండు వేల కన్నా ఎక్కువ ఉండదో అటువంటి వ్యక్తులను కూడా మనం ఏమంటామంటే అటువంటి వ్యక్తులను కూడా మనం ఏమంటాము సో భూమి లేని పేదవాడిగా గుర్తిస్తాం. అదేవిధంగా పట్టణ ప్రాంతాలు అయితే సో పట్టణ ప్రాంతాలు అయితే సో రెండు వందల స్క్వేర్ యార్డ్స్ కన్నా ఆ రెండు వందల స్క్వేర్ యార్డ్స్ కన్నా తక్కువ భూమి ఉన్నట్లయితే అతన్ని కూడా మనం ఏమంటామంటే భూమి లేని ఆ పేదవాడిగా మనం గుర్తిస్తాం. అయితే ఇక్కడ మనం బాగా గుర్తు పెట్టుకోవాల్సిందంటే అందరూ కూడా ఈ కౌలుకు తీసుకున్నటువంటి భూములను కొనలేరు. సో అందులో కొంతమంది సన్న చిన్నకారు రైతులు ఏం చేస్తారంటే ఈ భూములను కొనలేరు. అంటే ఇక్కడ మనం బాగా గమనించాల్సిందంటే అయితే అయితే సదరు సదరు భూమిని కౌలుకు తీసుకున్న కౌలుకు తీసుకున్న చిన్న అదేవిధంగా సన్నకారు చిన్న అదేవిధంగా సన్నకారు రైతులు సన్నకారు రైతులు సదరు భూములను సదరు భూములను సదరు భూములను కొనుగోలు చేయకపోవచ్చు కొనుగోలు చెయ్యకపోవచ్చు చెయ్యకపోవచ్చును చేయకపోవచ్చు. అంటే సో కౌలుకు తీసుకున్న ప్రతి వ్యక్తి కూడా భూమిని కొనగలిగే సామర్థ్యం ఉండదు. సో అందులో భాగంగా ఎవరైతే మనకు సదరు భూమిని కౌలుకు తీసుకున్నటువంటి చిన్న సన్నకారు రైతులు సదరు భూములను కొనుగోలు చేయకపోవచ్చు. కానీ వారు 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 తీసుకున్నటువంటి కౌలుకు సంబంధించి చాలా చాలా ఇంపార్టెంట్. సో వారు తీసుకున్నటువంటి కౌలుకు సంబంధించి మార్కెట్ విలువలో మార్కెట్ విలువలో రెండు బై మూడో వంతు రెండు బై మూడో వంతు చెల్లించేందుకు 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 అంగీకరించినట్లయితే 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 సో ఎంత వంతండి? సో మార్కెట్ విలువలో రెండు బై మూడో వంతు చెల్లించేందుకు అంగీకరించినట్లయితే వారు వారు కౌలుదారుగా కౌలుదారుగా కొనసాగవచ్చు. సో ఇది భూమిని కొనడానికి కాదండి. సో ఇది భూమిని కొనడానికి కాదు. సో కౌలుదారుగా కొనసాగి కొనసాగడానికి కొనసాగడానికి సో ప్రస్తుతం ఆయన తీసుకున్నటువంటి కౌలుకు సంబంధించి మార్కెట్ విలువలో రెండు బై మూడో వంతు రెండు బై మూడో వంతు చెల్లించిన సో అతను ఎలా కంటిన్యూ అవ్వచ్చు? కౌలుదారుగా కంటిన్యూ అవ్వచ్చు, గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ సో ఎవరైతే మనకు ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది రెండే రెండు పాయింట్స్. ఒకటి ఏంటంటే సో ఒకటి ఏంటంటే ఎవరైతే ఎవరైతే భూమి లేని పేదవారు ఉంటారో వారు మొత్తం ఆ కౌలుకు తీసుకున్నటువంటి మార్కెట్ విలువలో డెబ్బై శాతం చెల్లించి తన సొంత భూమిగా మార్చుకోవచ్చు. అలా కుదరని పక్షాన సో ఆ కౌలు కౌలు చేసినటువంటి పరిమాణంలో రెండు బై మూడో వంతు సో రెండు బై మూడో వంతు చెల్లించి సో వాళ్ళు కౌలుదారుగా కంటిన్యూగా కొనసాగవచ్చు. అంటే కౌలుదారు కంటిన్యూగా కొనసాగాలంటే సో మార్కెట్ విలువలు ఎంత చెల్లించాలి? రెండు బై మూడో వంతు చెల్లిస్తే సరిపోతుంది. అలా కాదు, సో ఆ కౌలు భూమిని సొంత భూమిగా మార్చుకోవాలంటే అతను ఎంత చెల్లించాలి? మార్కెట్ లో ఉన్నటువంటి సో మార్కెట్ వంటి విలువ ఓకే నా మార్కెట్ కు విలువలో డెబ్బై ఐదు శాతాన్ని మొత్తాన్ని నాలుగు ఇన్స్టాల్మెంట్లుగా చెల్లించి సో ఆ ప్రస్తుతం ఉన్న ఇనాం భూమిని తన పేరుగా మార్చుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మనకు సో ఇవన్నీ దీని గురించి తెలియజేసినటువంటి సెక్షనే మనకు సెక్షన్ సెక్షన్ ఎనభై రెండు క్లాస్ టూగా మనము గుర్తుపెట్టుకోవాలి. సో అయితే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఏంటంటే ఎవరిని మనము ఎవరిని మనము చిన్న సన్నకారు రైతులు అంటామో మనం తెలుసుకోవాలి. చిన్న సన్నకారు రైతులు అంటారో మనం తెలుసుకోవాలి. సో ఎవరికైతే మనకు సో ఎవరికైతే మనకు మాగాని ఎవరికైతే మనకు మాగాని రెండున్నర రెండున్నర ఎకరాల లోపు, అదేవిధంగా సో మెట్ట భూమి అయితే ఐదు ఎకరాల లోపు. చూడండి ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎవరికైతే ఎవరికైతే మాగాని భూమి వచ్చేసరికి ఎంత, మాగాని భూమి వచ్చేసరికి రెండున్నర ఎకరాల లోపు, అదేవిధంగా మెట్ట భూమి వచ్చేసరికి ఐదు ఎకరాల లోపు ఉన్నట్లయితే ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి అయితే సో ఉన్నట్లయితే వారిని మనం ఏమంటామంటే చిన్న మరియు సన్నకారు రైతులు అంటారని మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ నెక్స్ట్ కానీ మనం గమనించినట్లయితే నెక్స్ట్ సెక్షన్ కానీ మనం గమనించినట్లయితే నెక్స్ట్ సెక్షన్ ఏంటిదంటే సెక్షన్ సెక్షన్ ఎనభై రెండు క్లాస్ త్రీ గురించి మనం డిస్కస్ చేద్దాం. ఈ సెక్షన్ ఎనభై రెండు క్లాస్ త్రీ ఏం చెప్తుంది అంటే, సో సెక్షన్ ఎనభై రెండు క్లాస్ త్రీ ఏంటంటే ఒక అథారిటీ అథారిటీ గురించి తెలియజేస్తుంది. ఈ అథారిటీ యొక్క వర్క్ ఏంటంటే చూడు, ఇక్కడ వ్యవసాయ భూమి లేదా ఈ వ్యవసాయ భూమిని, ఏ వ్యవసాయ భూమిని, ఏదైనా మత సంస్థ లేదా ధార్మిక సంస్థ సంస్థ వ్యవసాయ భూమి ఉంటుంది కదా, ఈ వ్యవసాయ భూమిని భూమిని భూమి లేని పేద వ్యక్తులు భూమి లేని భూమి లేని సో పేద వ్యక్తులకు భూమి లేని పేద వ్యక్తులకు కౌలు లేదా విక్రయానికి సంబంధించి కౌలు లేదా విక్రయానికి కౌలు లేదా విక్రయానికి సంబంధించి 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 ఎంత కాలానికి ఇవ్వాలి, ఎంత కాలానికి ఇవ్వాలి, అదేవిధంగా ఎంత ధరకి ఇవ్వాలి, ఎంత ధరకి ఇవ్వాలి అనే నిబంధనలను రూపకల్పన చేయాల్సినటువంటి అవసరం ఉంది. రూపకల్పన చేయాలని అవసరం ఉంది అని తెలియజేసినటువంటి సెక్షనే మనకు section eighty two clause three అని గుర్తుపెట్టుకోవాలి. Section eighty eighty three clause three అనేది ఒక అథారిటీకి సంబంధించి అది ఏం చేయాలో చెప్తుంది. ఏం చేయాలంటే అది ఏదైతే మనకు మత లేదా ధార్మిక సంస్థలకు సంబంధించిన వ్యవసాయ భూములను భూమి లేని కౌలు దా భూమి లేని పేదవానికి కౌలుకు లేదా విక్రయానికి విక్రయానికి ఇచ్చేటప్పుడు ఎంత కాలానికి ఇవ్వాలి, ఏ ధరకి ఇవ్వాలి అనే అనే వాటి గురించి రూపకల్పన చేయాల్సిన బాధ్యత ఈ అథారిటీకి ఉందని సో మనకి ఏం చెప్తుందంటే ఏ సెక్షన్ చెప్తుంది మనకు సెక్షన్ ఎనభై రెండు క్లాస్ త్రీ చెప్తుందని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ సెక్షన్ కానీ మనం గమనించినట్లయితే నెక్స్ట్ సెక్షన్ ఏంటిది ఇక్కడ, నెక్స్ట్ సెక్షన్ వచ్చేసరికి సెక్షన్ ఎనభై రెండు క్లాస్ ఫోర్ గురించి చూద్దాం. సో ఇక్కడ సెక్షన్ ఎనభై రెండు క్లాస్ ఫోర్ ఏం చెప్తుందంటే వ్యవసాయ భూములు కాకుండా, చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది, వ్యవసాయ వ్యవసాయ భూములు కాకుండా వ్యవసాయ భూములు కాకుండా మరి ఏ ఇతర మరి ఏ ఇతర మరి ఏ ఇతర భూముల తాలూకా ఒప్పందాలు భూముల తాలూకా ఒప్పందాలు అన్నీ అన్నీ ఈ చట్టం వచ్చిన వచ్చాక ఈ చట్టం వచ్చాక కూడా రద్దు కావు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, చాలా చాలా ఇంపార్టెంట్. రద్దు కావు అంటే సెక్షన్ ఎనభై రెండు క్లాస్ ఫోర్ ఏం చెప్తుందని మనం గమనించినట్లయితే వ్యవసాయ భూములు కాకుండా వ్యవసాయ భూములు కాకుండా మిగతా భూములకు సంబంధించినటువంటి ఒప్పందాలు అన్ని ఈ చట్టం వచ్చాక రద్దు కావు. అంటే ఇక్కడ మనకు రద్దు అయ్యేది ఏంటిది? కేవలము వ్యవసాయ భూములకు సంబంధించినటువంటి ఒప్పందాలు మాత్రమే రద్దు అవుతాయిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందులో ఈ వ్యవసాయ ఈ వ్యవసాయ భూములకు సంబంధించినటువంటి ఒప్పందాలలో ఒక మినహాయింపు ఉంది. ఏంటిది అది? అది కూడా భూమి లేని సో భూమి లేని పేదవాళ్లకు సంబంధించినటువంటి ఒప్పందాలు మినహాయింపు మినహాయించి పేదవా భూమి లేని పేదవాళ్లకు సంబంధించినటువంటి వ్యవసాయ భూముల ఒప్పందాలు ఒప్పందాలు మినహాయించి అన్ని వ్యవసాయ భూముల ఒప్పందాలన్నీ కూడా ఈ చట్టం అమల్లోకి వచ్చాక రద్దవుతాయి రద్దవుతాయి అని తెలుపుతున్నటువంటి సెక్షనే మనకు సెక్షన్ ఎనభై రెండు క్లాస్ ఫోర్ గా మనం చెప్పుకుంటాం. అంటే సెక్షన్ ఎనభై రెండు క్లాస్ ఫోర్ ఏం చెప్తుందంటే వ్యవసాయ భూములు ఒప్పందాలు తప్ప మరి ఏ ఇతర భూముల ఒప్పందాలు కూడా ఒప్పందాలు కూడా రద్దు కావు. ఎప్పటి నుంచి? చట్టం అమలు వచ్చినప్పటి నుంచి కూడా. అయితే ఇక్కడ మనకు వ్యవసాయ భూములకు సంబంధించిన ఒప్పందాలు మాత్రము చట్టం అమలులోకి వచ్చిన తర్వాత రద్దు అవుతాయి. కానీ ఎవరికైతే భూమి లేని పేద వ్యక్తులకు ఇచ్చినటువంటి వ్యవసాయ ఆ భూములను మినహాయింపు ఉంటుందని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ నెక్స్ట్ గాని మనం గమనించినట్లయితే నెక్స్ట్ సెక్షన్ ఎనభై రెండు క్లాస్ ఫైవ్ ఏం చెప్తుందో చూద్దాం. నెక్స్ట్ సెక్షన్ ఎనభై రెండు క్లాస్ ఫైవ్ ఏం చెప్తుందంటే ఈ చట్టంలో ఈ చట్టంలో ఈ చట్టంలో దేవాదాయ లేదా ధార్మిక దేవాదాయ లేదా ధార్మిక ప్రయోజనాలకు ధార్మిక ప్రయోజనాలకు కౌలుకిచ్చే కౌలుకిచ్చే భూములకు కౌలుకిచ్చే భూములకు సో భూములకు ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల యాభై ఆరులో తీసుకొచ్చిన A P tenancy A P tenancy act act వర్తించదు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి అని తెలుపుతున్నటువంటి సెక్షనే మనకు సెక్షన్ ఎనభై రెండు క్లాస్ ఫైవ్ గా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఈ చట్టంలో ఈ చట్టంలో దేవాదాయ లేదా ధార్మిక ప్రయో ప్రయోజనాలకు కౌలుకిచ్చే భూములకు కౌలుకిచ్చే భూములకు దేని నుంచి మినహాయింపు ఇచ్చారంటే పంతొమ్మిది వందల యాభై ఆరులో తీసుకొచ్చినటువంటి ఆంధ్ర టెనెన్సీ యాక్ట్ నుంచి మినహాయింపు ఇచ్చారు అని మనకు తెలుపుతున్నటువంటి సెక్షనే మనకు సెక్షన్ ఎనభై రెండు క్లాస్ ఫైవ్ గా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఇది మనకు సో ఇది మనకు ఎండోన్మెంట్ యాక్ట్ లో ఉన్నటువంటి సెక్షన్ సెక్షన్ ఎనభై రెండు గురించి పూర్తి సమాచారము. సో నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ సెక్షన్ అయినటువంటి సెక్షన్ ఎనభై మూడు గురించి తెలుసుకుందాము. Thank you.